తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత పైన తీన్మార్ మల్లన్నఅలియాస్ చింతపండు నవీన్ చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలను నిరసనగా ఈరోజు వరంగల్ జిల్లా పోచం మైదాన్లో తెలంగాణ ఆదివాసీ ఎరుకుల సంఘం ప్రెస్ మీట్ ఈరోజు నిర్వహించారు. వరంగల్ జిల్లా అధ్యక్షులు మరియు రాష్ట్ర ఉపాధ్యక్షులు కేతిరి రాజశేఖర్, వరంగల్ జిల్లా ప్రధాన కార్యదర్శి ఓని సదానందం, హనుమకొండ జిల్లా ప్రధాన కార్యదర్శి మాన్పాటి రమేష్, వరంగల్ మండల అధ్యక్షులు పాలకుర్తి నారాయణ, వరంగల్ జిల్లా యూత్ నాయకులు బదనపురం సురేష్, జిల్లా మహిళా నాయకులు మానుపాటి హరిత, దేవర జ్యోతి కల్పన తదితరులు పాల్గొన్నారు.
జై ఎర్కల.
వర్ధిల్లాలి.
ఎరుకల కులస్తుల ఐక్యత.
వర్ధిల్లాలి.
జై ఏకలవ్య.
జై ఏకలవ్య.
జై ఏకలవ్య.
జై ఏకలవ్య.
వర్ధిల్లాలి తెలంగాణ ఆదివాసీ ఎరుకల సంఘం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి తెలంగాణ ఆదివాసీ ఎరుకల సంఘం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
కొనసాగిద్దాం ఏకలవ్యుని ఆశయాలను.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
జై తెలంగాణ.
జై తెలంగాణ.
జై తెలంగాణ.
జై తెలంగాణ.
జై ఎరుకల.
జై జై ఎరుకల.
జై ఏకలవ్య.
జై జై ఏకలవ్య.
తెలంగాణ ఆదివాసీ ఎరుకల సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని. ఈరోజు వరంగల్ జిల్లా తెలంగాణ ఆదివాసీ ఎరుకల సంఘం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో జిల్లా అధ్యక్షులు కేంద్ర రాజశేఖర్, జిల్లా ప్రధాన కార్యదర్శి ఓని సదానందం, హన్మకొండ జిల్లా ప్రధాన కార్యదర్శి మాన్పాటి రమేష్, వరంగల్ మండల అధ్యక్షులు పాలకుర్తి నారాయణ ఆధ్వర్యంలో ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మేము ఒకటే కోరుతా ఉన్నాం, ఏదైతే తీన్మార్ మల్లయ్య గారు, చింతపండు నవీన్ గారు చేసినటువంటి వ్యాఖ్యలు ఇలా తెలంగాణ మహిళలందరూ కూడా సిగ్గుపడే విధంగా మీరు మాట్లాడే మాటలు అవి సరైనవి కాదు. ఇలా కవితక్క గారు వాళ్ళ అప్పర్ క్యాస్ట్ అయినా ఇలా బీసీ గళాన్ని ఈ రాష్ట్రంలో, ఈ తెలంగాణలో సామాజిక న్యాయం కోసం, ఇలా ఎస్సీఎస్టీ బీసీల యొక్క హక్కుల కోసం, ఇలా సబ్బండ వర్గాల కోసం, ఇలా బీసీలు కొన్ని సంవత్సరాలుగా రాజకీయంగా వెనుకబడి ఉన్నారనే కోణంలో అనేక పోరాటాలు చేసి దాని ఫలితంగా ఇలా కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వం కూడా గ్రహించి ఇలా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు బీసీలను కూడా గమనించి, వాళ్ళ యొక్క ఓట్ బ్యాంకును గమనించి, వాళ్ళ యొక్క వెనుకబాటు గమనించి ఇలా కవితకు ఇచ్చినటువంటి పిలుపు మేరకు మరి ముఖ్యమంత్రి గారు కూడా 42% స్థానిక ఎన్నికల్లో మేము ఇస్తామని చెప్పేసి క్యాబినెట్ ఆమోదం పొందిన తర్వాత ఆ యొక్క విజయాన్ని పంచుకోవడానికి బీసీ సంఘాలు అందరూ కూడా వాళ్ళు సంతోషాన్ని వ్యక్తపరిస్తే నువ్వు వెంటనే దాన్ని ఓడ్చుకోలేక నువ్వు ప్రెస్ మీట్ పెట్టి ఇప్పుడు కవితక్క మీద మీరు అన్న మాటలు, మీరు బీసీలా మీరు అనే రెండు మాటలు ఏదైతే ఉన్నాయో అవి సరైనవి కావు. నా నోటనే అనకూడదు, అది మంచిది కాదు. ఎందుకంటే అందరూ కూడా ఆడపిల్లల్ని గౌరవించే సాంప్రదాయము తెలంగాణలో ఉన్నది. ఇలా అన్ని కులాలు, అన్ని వర్గాలు, అన్ని మతాలు ఆడపిల్లలు ఉన్నారు, ఆడవాళ్ళు ఉన్నారు. ఆడవాళ్ళకి ఇచ్చే మర్యాద ఇచ్చేటువంటి సంస్కృతి మర్చిపోయి నువ్వు మాట్లాడినావు. దాని ప్రతిఫలంగానే ఈ రోజు నీ మీద దాడి జరిగింది తప్ప వ్యక్తిగతంగా కవితక్క కానీ నీకు కానీ ఎటువంటి వ్యక్తిగతంగా కక్షలు లేవు, ఎటువంటి సమస్యలు లేవు. ఏ రోజు కూడా నీ పేరు పెట్టేవాడు దాఖలు కూడా కవితక్క చేయలేదు. నువ్వు కావాలని ఏదైతే నువ్వు వరంగల్ జిల్లాలో నువ్వు బీసీ వాదాన్ని పెట్టి సమావేశం ఏర్పాటు చేసి బీసీలకు రాజ్యాధికారం చేస్తా అని చెప్పి మాట మాట్లాడి ప్రత్యేక పార్టీ ఏర్పాటు చేస్తా అని చెప్పి మాటలు మాట్లాడి నువ్వు పక్కమైన వ్యక్తివి. రేపు నేను రాష్ట్ర ముఖ్యమంత్రి అయితే అటువంటి నువ్వు ఆశలు కానీ కలలు కన్నావు. అటువంటి కలలు కన్నటువంటి నీ యొక్క తెలివితేటలు రేపు పొద్దున బీసీలందరూ కవితక్క వెనకపోతే నా పని ఏమైపోతుంది అని ఒక కుట్రపూర్తి ఆలోచన చేసి ఇలా కవితక్కను అన్న మాటలు అవి సరైనది కాదు. బీసీ వర్గం మొత్తం కూడా ఆలోచిస్తున్నారు. నువ్వు ఒక్కనే బీసీ కాదు, బీసీ వర్గంలో మేధావులు ఉన్నారు, ప్రొఫెసర్స్ ఉన్నారు, మంచి మంచి నాయకులు ఉన్నారు. వాళ్ళు లేనటువంటి బాధ నీకెందుకు? వాళ్ళు కూడా గమనిస్తూ ఉన్నారు. ఇలా ఒక ఆడపిల్లను మీరు మాట్లాడినంటే ఇలా మొత్తం తెలంగాణ ఆడపిల్లలు మొత్తానికి నువ్వు అవమానపరిచినట్టే. ఖచ్చితంగా ఆడబిడ్డ తరఫున నువ్వు క్షమాపణ చెప్పాలి. తెలంగాణ ఆదివాసీ ఎరుకల సంఘం, తెలంగాణ ఆదివాసీ గిరిజన సంఘాల ఐక్యవేదిక, బీసీ సంఘాలు, ఎస్సీ సంఘాలు, సామాజిక మరి మేధావులు అందరూ కూడా ఆమెకు అండగా ఉన్నాం. ఖచ్చితంగా జాగృతిని బలపరుస్తాం. ఈ తెలంగాణ వాదాన్ని తీసుకొస్తాం. ఈ తెలంగాణలో ఎస్ఎస్టీ బీసీల యొక్క సామాజిక న్యాయంతో మేము పోరాడతాం. అది ఏ జెండా తెలంగాణ జాగృతి నాయకత్వం మేము పనిచేస్తూ ఉన్నాం. ఇలా ప్రభుత్వాలు వస్తున్నాయి, పోతూ ఉన్నాయి. ఇలా కులాల వారిగా హక్కుల మీద ఎవరు మాట్లాడటం లేరు. అన్ని పక్కన పెట్టి ఆమెకు ఎటువంటి స్వార్థం లేకుండా ఇలా తెలంగాణ ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ బహుజనుల కోసం ఆమె పోరాటం చేస్తుంది. ఇలా మా తెలంగాణ ఆదివాసీ సంఘం హక్కుల కోసం కూడా మాట్లాడుతూ ఉన్నది. ఖచ్చితంగా మాట్లాడాల్సిన అవసరం ఉన్నది. ఈ రాజ్యాంగ పరంగా మాకు రావాల్సిన హక్కులు ఉన్నాయి. ఆ పద్ధతిలో మాట్లాడింది, బీసీల కోసం అండ నిలబడేది, బీసీల కోసం, ఎస్సీ కోసం, మన 42% కోసం ఆమె పోరాటం చేసింది తప్ప ఇలా నువ్వేం చేయకుండా ఊరికనే ఆడపిల్ల అని చెప్పేసి ఒక మహిళని తెలియకుండా నువ్వు మాట్లాడినందుకు నువ్వు క్షమాపణ చెప్పాలి. తెలంగాణ మహిళ లోకానికి నీకు క్షమాపణ చెప్పి నీ యొక్క ఎమ్మెల్సీని మొత్తం రద్దుపరిచే విధంగా మేము కూడా గవర్నర్ కలిసి లెటర్ ఇస్తామని చెప్పేసి సందర్భాన్ని గుర్తు చేస్తున్నా. ఇప్పటికైనా మీరు తీన్మార్ మల్లన్న కాదు, మీరు చింతపండు నవీను, మీది క్యూ న్యూస్, మీ క్యూ న్యూస్ పేరు మీద మీరు వివరణ చేస్తే తప్ప కానీ తీన్మార్ మల్లన్న పెట్టి ఏదైనా ఉద్ధరిస్తానని చెప్పి అనే మాట మీరు మాట్లాడకండి. ఇప్పటికైనా అందరూ దూరం అవుతా ఉన్నారు. ఖబర్దార్, ఇంకోసారి ఆడపిల్లల గురించి మాట్లాడితే మాత్రం ఈ సమాజంలో మీకు ఆత్మగౌరవం కూడా ఉండదు, మీకు ఒక తిరిగి హక్కు కూడా ఉండదని చెప్పేసి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. జై ఎరుకల, జై ఎరుకల, జై తెలంగాణ, జై తెలంగాణ.
జై ఎరుకల, జై ఎరుకల, జై జై తెలంగాణ, జై జై తెలంగాణ.
వరంగల్ జిల్లా పోచం మైదాన్లో ప్రెస్ మీట్ కార్యక్రమాన్ని పెట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా తెలంగాణ ఆదివాసీ ఎరకల సంఘం రాష్ట్ర అధ్యక్షులు లోకిన్ రాజన్న గారు, అదేవిధంగా హనుమకొండ జిల్లా జనరల్ సెక్రటరీ మాన్పర్ రమేష్ గారు, అదేవిధంగా వరంగల్ జిల్లా ప్రధాన కార్యదర్శి లోకిని అదే సదానందం గారు, అదేవిధంగా నారాయణ గారు, అదేవిధంగా కుల పెద్దలు అందరూ రావడం జరిగింది. ఈ ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం తెలంగాణలో బీజేపీతోని బీఆర్ఎస్తో బీజేపీతోని కాంగ్రెస్ పార్టీతోని పోరాటం చేస్తూ బీసీల వాదాన్ని ఎత్తుకొని ఈరోజు బీసీ రిజర్వేషన్ మీద పోరాటం చేస్తున్న ఎమ్మెల్సీ బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితక్క గారు, అదేవిధంగా జాగృతి వ్యవస్థాపక అధ్యక్షురాలు, వారు బీసీల కోసం 18 నెలలుగా అరపేరని పోరాటం చేసి తెలంగాణలో ఉండబడే బీసీ నాయకులను, బీసీ సంఘాల వ్యక్తులను అందరినీ కూడా సమిష్టిగా తీసుకెళ్తూ అన్ని సంఘాలను ముందు పెట్టి బీసీలకు న్యాయం చేయాలనే ఆలోచన మేరకు బీసీ వాదాన్ని ఎత్తుకొని ఈరోజు జాగృతి తరఫున పోరాటం చేయడం జరిగింది.